ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి మహాయోగి వేమన గారు, వేమారెడ్డి. వేమన గారు పద్యరూపకంగా మనిషి యొక్క తత్వాన్ని, మనుషుల్లో ఉన్నటువంటి ఒక్కొక్క గుణాన్ని కూడా ఎంతో అద్భుతంగా చెప్పినాడు అనమాట యోగి వేమన. అంటే ఒక ఉపమానాలతో చెప్తాడు ఆయన, ఏదైనా ఉపమానాలతో. ఆయన కళ్ళ ముందు కనిపించినటువంటి మనుషుల మనస్తత్వాల్ని, వాళ్ళ యొక్క ఆచారాల్ని, సాంప్రదాయాల్ని, ఆశని, వాళ్ళ యొక్క భావాల్ని, వాళ్ళు అనుసరిస్తున్నటువంటి పద్ధతుల్ని, వాళ్ళ ఆలోచన విధానాల్ని, అంటే ఒక సగటు మనిషి యొక్క మనస్తత్వాన్ని సరళమైన పదాలతో చక్కగా పామరులకు కూడా అర్థమయ్యే రకంగా చెప్తాడు యోగి వేమన. ఒకసారి యోగి వేమన తల్లిదండ్రుల యొక్క అవస్థలు చూసి ఒక పద్యం చెప్తాడనమాట. అంటే తల్లిదండ్రులకి కొడుకులు బిడ్డలు చాలామంది ఉంటారు, కానీ వాళ్ళు చిన్నప్పుడు బాగుంటారు, పెరిగేటప్పుడు బాగుంటారు. పెళ్ళైన తర్వాత వాళ్ళకు రెక్కలు వచ్చిన తర్వాత, వాళ్ళు సంపాదించడం ప్రారంభించిన తర్వాత ఈ తల్లిదండ్రులను వదిలేస్తారు. సుపుత్రులు ఏం చేస్తారంటే భార్య వచ్చేంత వరకు తల్లిదండ్రులు బాగానే చూసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు చేసి పెట్టాలి కాబట్టి, వాళ్ళపైన డిపెండ్ అయినారు కాబట్టి. కానీ తనకు భార్య వచ్చిన తర్వాత, పిల్లలు వచ్చిన తర్వాత చాలామంది ఈ ప్రపంచంలో తల్లిని తండ్రిని వదిలేస్తారు. దీన్ని గమనిస్తాడు యోగి వేమన. గమనించి ఒక చిన్న పద్యం రాస్తాడనమాట, సరళమైన పద్యం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుటలోని చెదలు పుటవా గిటవా విశ్వదాభిరామ వినురవేమ. నాలుగే నాలుగు వాక్యాలు, చిన్న పద్యం. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిటనేమి, పుటలోని చెదలు పుటవా గిటవా విశ్వదాభిరామ వినురవేమ.
మనకు తెలుసు, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు. చూడండి, చిన్న వాక్యం అది. తల్లి తండ్రుల మీద దయ, తల్లిదండ్రుల మీద దయ ఉండాలి కదా. దయ అంటే ఏమి? నాకు సహాయం చేసిన వ్యక్తి, నన్ను కష్టపడి పెంచి పోషించి కన్నటువంటి తల్లిదండ్రులకి చూసుకోవాల బాధ్యత మనది. ఒక మానవత, పోనీలో ఒక మానవతనే ఉండాలి కదా, మానవత్వం, దాన్ని దయ అంటాడు యోగి వేమన. తల్లిదండ్రుల మీద దయ ఉండాలి, ఎందుకంటే వాళ్ళకు వయసు అయిపోయి ఉంటుంది, వాళ్ళకు పని చేత కాదు, వంట చేసుకొని తినలేని తల్లి, తన పనులు తాను చేసుకోలేని తండ్రి, ముసలి వయస్సు, వడిలిపోయిన శరీరము, అనారోగ్యాలు, కంటి చూపు తగ్గింటుంది, బయటికి వెళ్ళాలంటే కట్టి తీసుకుని వెళ్ళాలి, చేతిలో బెత్తం పట్టుకొని వెళ్ళాలి ఆసరాగా. అలాంటి వృద్ధ తల్లిదండ్రుల మీద మనకి ఎంత దయ ఉండాలి, ఎంత దయ ఉండాలి. కానీ లోకంలో చూస్తే చాలామంది అలాంటి వాళ్ళని అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు, వృద్ధాశ్రమాల్లో వదిలేస్తున్నారు. ఉద్యోగాలు పెరుగుతున్నాయి, బాగా చదువుకున్న వాళ్ళు పెరుగుతున్నారు, అక్షరాస్యత శాతం పెరిగింది, కానీ వృద్ధాశ్రమాలు కూడా పెరిగినాయి. చూడండి, మనిషికి ఎంత మేధస్సు పెరిగితే అంత మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి. ఎంత మేధస్సు, ఎంత విజ్ఞానం పెరిగితే అంత మానవ సంబంధాలు క్షీణిస్తున్నాయి. అందుకని కార్ల్ మార్క్స్ అంటాడు, మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలని. తల్లిదండ్రుల వల్ల నీకు ఏం ఉపయోగం లేదు, ఎందుకంటే ఆ వయసులో వాళ్ళు సంపాదించలేరు కాబట్టి మనం పట్టించుకో కదా. కాబట్టి నీకు సంపద పెరుగుతుంది, విజ్ఞానం పెరుగుతుంది, నీ యొక్క స్థాయి పెరుగుతూ ఉంది, కానీ నువ్వు దాంతోపాటు వృద్ధాశ్రమాలు కూడా పెరుగుతున్నాయి. కనుకనే ఎంత అద్భుతంగా చెప్పినాడు చూడండి, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు. అలాంటి పుత్రులు పుట్టనేమి వాడు గిట్టనేమి, అలాంటి వాళ్ళు పుడితేనేమి చనిపోతేనేమి. పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా. పుట్టలో చెదలు ఉంటాయి కదా, మనం ఉదయం పూటలో వెళ్తే గిన చెదలు కనిపిస్తుంది అనమాట. ఆ తేమ తేమగా ఉండి చెదలు ఉంటాయి. ఆ చెదలు తినిపించేదానికి కోళ్ళను పంపిస్తారు, కోళ్ళు పక్షులు తింటాయన్నమాట. కొంతమంది ఇంటికి కూడా తెచ్చుకుంటారు చెదలు. ఆ చెదలు ఉదయం పుట్టతాయి, మళ్ళీ సాయంకాలానికి ఉండవు, చనిపోతాయి. అంతే వాటి ఆయుష్ ఒక రోజు, చెదల యొక్క ఆయుష్ ఒక రోజు లేదా కొన్ని గంటలు అన్నమాట.
అట్లాగా తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుణ్ణి ఒక చెదలుతో పోల్చాడనమాట. ఉపయోగం లేని వాళ్ళు, వాళ్ళు ఎన్ని రోజులు బతికినా అంతే, చెదలతో సమానము. చెదలు ఎప్పుడు ఏం చేస్తుందంటే తినేస్తుంది మట్టిని తింటుంది. వీలైతే మన ఈ చెక్కని ఏదైనా ఉంటే కట్టెలను కూడా తినేస్తాయి అన్నమాట చెదలు. కట్టెలు, వాకిళ్ళు, కిటికీల్ని తినేస్తుంది. అంటే చెక్కతో చేసినటువంటి వాటి అంటే దాని అవన్నీ నాశనం చేయడమే పని వాటికి. చెదల పని ఏంటంటే వేరే దాన్ని నాశనం చేయడం అన్నమాట. ఆ రకంగా పుత్రులు కూడా అంతే. తల్లిదండ్రుల మీద దయ లేదంటే మీరు చెదలతో సమానం, మీరు చీడ పురుగులు అని, అంతే, వేరే ఏమీ కాదు, చీడ పురుగులు. కనుక అలాంటి వ్యక్తులు, అలాంటి సుపుత్రులు, అలాంటి పుత్రులు అందాం, సుపుత్రులు అనకూడదు, పుత్రులు అందాం. అలాంటి పుత్రులు చెదలతో సమానమయ్యా. కాబట్టి అలాంటి వాళ్ళు పుట్టినా చనిపోయినా ఒకటే అని చెప్తారు. ఇది యోగి వేమన గారు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి పద్యం. అది ఏ కాలానికైనా ఇది వర్తిస్తుంది. అక్కడ 1000 సంవత్సరాలు కానీ ఇంకా ముందు ముందు 1000 సంవత్సరాలైనా ఈ పద్యం అనేది అజరామం. ఈ పద్యాన్ని మనము మన పిల్లలకి పాఠశాలలో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందన్నమాట.